నా పేరు ముత్యాల శ్రీనివాసరావు, మాది మేడూరు, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా. గత 2 సంవత్సరాల నుంచి నేను స్వస్తిక్ తేజ అనే విత్తనం వేస్తున్నా. బాగుంది వెరైటీ, మొలక శాతం బాగుంది, మొక్క కూడా గండుగా ఉంది. నానో టెక్నాలజీ వల్ల ఏరు వ్యవస్థ కూడా మంచి కుచ్చులు కుచ్చులుగా వచ్చింది. వర్షానికి కూడా బాగా తట్టుకుంది సార్. 7 వర్షాలు అధిక వర్షాలు కురిసినా కానీ వేరుకుళ్ళు అలాంటివి ఏమి లేకుండా మంచిగా పెరిగి బెట్టకు కూడా తట్టుకుంది. కాపు కూడా మంచి చిక్కటి కాపు, దగ్గర దగ్గర గనుపు వచ్చిన పూత మొత్తం కూడా కాయ అవుతుంది. కాయ సైజు కూడా బాగా బరువు ఉందండి, విత్తనాలు బాగుండటం వల్ల. కాయకు 120 నేను లెక్కేసానండి. పచ్చికాయ కూడా బాగా గట్టిగా ఉందండి, అసలు గట్టిగా ఒత్తినా కానీ మంచిగా రాయి ఉన్నట్టు గట్టిగా ఉంది. దానివల్ల ప్రాబ్లం లేదండి సార్. ఎవరైనా సరే దీని విత్తనాన్ని వేసుకోవచ్చు. కలర్ బాగుంటుందండి, బాగా రెడ్. ఇది కలర్ ఎక్కువ అండి, నెత్తురులో మంచి తేల్చినట్టే, నెత్తురులో మంచి ఫుల్ రెడ్. మా నాన్నగారు వేరే విత్తనం వేసినండి, నేనేమో స్వస్తిక్ తేజ పెట్టా. ఇద్దరం కలిసి కళ్ళల్లో పోసినామండి. చెరొక పక్కన పక్కన డిఫరెంట్ డిఫరెంట్ పోస్తే తూకంలో కూడా మంచి గట్టిగా ఉందండి తూకం, ఎత్తు ఉండటం వల్ల. అందులో ఎత్తు లేకపోవడం వల్ల తేడా వచ్చింది. సేమ్ బస్తాలు తెచ్చాను ఇద్దరం కలిసి. ముడత కూడా తక్కువేనండి మన దానికి. వేరే రకం నేను నా తోటలోనే ఒక 2 ఎకరాలు ఇది కదమాది 2 ఎకరాలు వేస్తే అందుట్లో అదేమో ఆకేమో పెద్ద పెద్దగా వచ్చి గనుపు గనుపుకు దూరం వచ్చేది. ఇదేమో స్వస్తిక్ తేజ అనే విత్తనం ఏమో దగ్గర దగ్గర కాపు, చిట్టాకు వేసుకొని గనుపు గనుపుకు కాయలే, చిక్కడ కాపు. అంటే వేరే విత్తనం కాడికి మాట చెబుతున్నా కొన్ని విత్తనాలు తట్టుకోలేదు కానీ మన విత్తనం పర్లేదండి, బాగానే తట్టుకుంది. వేరే రకాలు కొన్ని పోయినాయి, మాకెళ్ళి బాగా పోయినాయి తోటలో, వేరుకుళ్ళు వచ్చి కూడా పోయినాయి. నా దాంట్లో ఏరుకుళ్ళు అంటే అసలు లేదండి. ఇప్పుడు గత 2 సంవత్సరాలు చేస్తున్నా సార్ స్వస్తిక్ తేజ అనే విత్తనం. నెక్స్ట్కి కూడా కొంచెం పెంచి చేయాలనుకున్నా, స్వస్తిక్ తేజ అయినా చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే ఎకరానికి 35 క్వింటాల దాకా రావచ్చు అని అనుమానం సార్. వస్తుంది ఇంకా మంచిగా కనుక ఇది చేస్తే 35 దాకా రావచ్చు. ఏమైనా పెరిగిందంటే ఒక 5 పెరిగింది అనుకో ఇంకా మంచిదే. బూస్ట్ తెగులు అనేది ఇంతవరకు నా చేలో ఎంటర్ కాలేదండి, బాగుంది. కొమ్మ కుళ్ళు కానీ కాయ కుళ్ళు కానీ మంచిగా ఉంది. మొదట్లోంచి బుష్ టైపులో వస్తుందండి. కొమ్మలు వచ్చి పెద్ద పెద్ద కొమ్మలు కాదు, చిట్టాకు కొమ్మలతో రౌండ్ షేప్లో వచ్చి చెట్టు అనేది పెరుగుకుంటూ కాసుకుంటూ పెరుగుతుంది. నేను స్వస్తిక్ తేజ అనే విత్తనం వేసాను. తాలు శాతం చాలా తక్కువ సార్. 27 క్వింటాలకే 180 కేజీలు అయినాయి తాలుగాయలు. తాలుగాయలు కూడా చాలా తక్కువ అండి. మార్కెట్ వేరే రకం మీద మనకు క్వాలిటీ బాగా విత్తనం అయితే నాకైతే నచ్చింది. నలుగురు వేసుకుంటే దీనివల్ల ప్రాబ్లం లేదు, మంచిగా ఉంటుంది. స్వస్తిక్ తేజ వేసుకోవాల్సిన రైతు ఏదైనా వేసుకుంటే నెంబర్ 1 కూడా, కాయ రంగు కూడా బాగుంటుంది, వేసుకున్న వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుందని నా అనుకుంటున్నాను, నా ఆలోచన. అది బాగుంది విత్తనం వెరైటీ అయితే.
Swastik Teja.